ఉమ్మడి prakasham జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు మరియు ongole పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రేపు జరగనున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిగే విధంగా ప్రజలు మరియు టీడీపీ కార్యకర్తలు సహకరించాలని ongole పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి కోరారు. సోమవారం మధ్యాహ్నం ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా మాగుంట మాట్లాడుతూ పోలీసు మరియు రెవెన్యూ సిబ్బందికి ప్రజలు సహకరించాలని తెలిపారు. ఓట్ల లెక్కింపు సజావుగా జరిగితేనే విజయం సాధించవచ్చని, ఎటువంటి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంత వాతావరణంలో ఓట్ల లెక్కింపు జరిగే విధంగా నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు.
అందరికీ నమస్కారాలు. రేపు జూలై నాలుగో తారీఖు పార్లమెంటుకి, అసెంబ్లీకి జరగబోతున్న కౌంటింగ్ సెంటర్లో కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటించి అందరూ కూడా ఇది చాలా అవసరమైన ఎలక్షన్. ఇది ప్రతి ఒక్కరూ కామ్గా మనకు అవసరం అనేది ముఖ్యంగా కూడా ఈ ఎలక్షన్ జాగ్రత్తగా మనం ఎంత జరుపుకుంటే అంతగా మన సక్సెస్ కూడా అవుతుంది. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరూ కూడా విన్నపం చేసుకునేది, సంయమనం పాటించండి. police శాఖ అధికారులకు, రెవెన్యూ శాఖ అధికారులకు సహకరించండి. విజయం మందే. అందువల్ల ప్రతి ఒక్కరిని కోరుకునేది మాగుంట కుటుంబం తరఫున సంయమనం పాటించి మనం ఈ కౌంటింగ్ ప్రక్రియని సక్రమంగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.